సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చదువుకోవాలనే కృషి, పట్టుదల ఉంటే అంగవైకల్యమున్నా, అనారోగ్యంతో బాధపడుతున్నా అవేమీ పట్టించుకోలేదు ఆ బాలిక. ఎన్ని కష్టాలు ఎదురైనా మంచంపైనే పుస్తకాలతో కుస్తీ పట్టింది. అనారోగ్యంతో మంచానికే పరిమితమైనా కానీ మంచి మార్కులు సాధించి అందరి చేత శబాష్ అనిపించుకుంది. సంకల్ప బలంతో సవాళ్లను అధిగమించిన ఓ చదువుల తల్లి స్టోరీది. వారానికి రెండుసార్లు డయాలసిస్, ఒంట్లో సత్తువ లేక కాలేజీకి వెళ్లలేని పరిస్థితి, తోటి మిత్రులతో కలిసి కాలేజీలో అధ్యాపకులు చెప్పే పాఠాలు వినలేని స్థితి. అయినా కానీ ఆత్మస్థైర్యం కోల్పోలేదు. కాలేజీకి వెళ్లకుండా, అధ్యాపకులు చెప్పిన పాఠాలు వినకుండా మొక్కవోని పట్టుదలతో చదివి ఇటీవల వెలువడిన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించింది peddapalli జిల్లాకు చెందిన కూనారపు సిరి. peddapalli జిల్లా గోదావరి ఖని ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన కూనారపు పోషం వెంకటలక్ష్మి దంపతులు. వీరికి ఇద్దరు కుమార్తెలు. పోషం స్థానికంగా సెంట్రింగ్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. పెద్ద కుమార్తె సిరి శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కాలేజీలో సిఈసి విభాగంలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. గత ఐదేళ్లుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతుంది. దీంతో మూత్రపిండాల పనితీరు మందగించింది. ఎనిమిది నెలల క్రితం రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోయాయి. అప్పటి నుంచి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకుంటూ మంచానికే పరిమితమైంది. సిరికి చదువుపై ఎంతో ఆసక్తి. మంచానికే పరిమితమైనా కానీ తల్లిదండ్రులతో నేను చదువుకుంటాను అని చెబుతుండేది. అయితే చదువుపై ఆమెకున్న ఆసక్తిని గమనించిన కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు పాఠశాలకు సంబంధించిన సమాచారాన్ని తోటి విద్యార్థుల ద్వారా సిరికి చేరవేస్తూ సెల్ ఫోన్లో సందేహాలను నివృత్తి చేసేవారు. ఆమె పరిస్థితిని చూసి దుఃఖాన్ని దిగమింగుకుంటూ తల్లిదండ్రులు అన్ని విధాలుగా ప్రోత్సహించారు. ఆరోగ్యం సహకరించకున్నా మంచంపైనే ఉంటూ సిరి సొంతంగా చదువుకొని ఇంటర్ పరీక్షలు రాసింది. అయితే ఇటీవల వెలువడిన ఫలితాల్లో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించి సత్తా చాటింది. మార్కులు తక్కువగా వచ్చాయని, పరీక్షలో ఫెయిల్ అయ్యామని విద్యార్థులు నిరాశ చెంది ఆత్మస్థైర్యం కోల్పోయి తనువు చాలించే విద్యార్థులకు సిరి ఓ ఆదర్శం. పరీక్షలు జీవితంలో ఓ భాగమని గ్రహించి నిండు నూరేళ్ల జీవితాన్ని మధ్యలోనే అర్ధాంతరంగా ముగించుకోకండి. మీపై కొండంత ఆశ పెట్టుకున్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చకండి. పరీక్షలో ఫెయిల్ అయ్యామని నిరాశ చెందకుండా ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయాలని సిరి తోటి విద్యార్థులకు సూచిస్తుంది. ఎనీవే, కంగ్రాట్స్ సిరి, నీ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.